Hello friends, welcome to ELIP property. Friends, మన మదీనాగూడ అండ్ హఫీజ్పేట్ మెయిన్ ముంబై హైవేకి కనెక్టెడ్గా లొకేట్ అయ్యి ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక semi furnished interior wood work ఉన్న రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఈ కమ్యూనిటీ నేమ్ వచ్చేసి మనకు my home jewel. ఇటు మదీనాగూడ మెయిన్ రోడ్కి అటు హఫీజ్పేట్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాజెక్ట్ అనేది 23 ఎకర్స్లో డెవలప్ అయి ఉంది. ఇందులో టోటల్గా మనకు 14 టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+15 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 68% ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వైజ్గా అటు ముంబై హైవే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది, ఇటు గచ్చిబౌలికి మన కనెక్టివిటీ ఉన్న హఫీజ్పేట్ రోడ్కి కనెక్టివిటీ ఉంటుందండి. పైగా మనకు IT కారిడార్కి నియర్ బైగా ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది సూటబుల్ లొకేషన్లో ఉంది. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి east facing main entrance 3 BHK flat అండి. మనకు 1685 square feet, 1685 square feet. ఇందులో మనకు 3 బెడ్రూమ్స్కి 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ అండి. North and west side open space ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అనేది ఫ్లాట్గా అనేది లొకేట్ అయి ఉంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ కమ్యూనిటీ మనకి HMDA అప్రూవల్తో డెవలప్ చేశారు కాబట్టి ఈ రీసేల్ 3 BHK ఫ్లాట్ని పర్చేజ్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. కమ్యూనిటీలో మనకి ఇంటర్నల్గా క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. పార్క్, చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కిచెన్కి సంబంధించిన space, semi furnished interior wood work సంబంధించిన కండిషన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఎవరైతే మదీనాగూడ, హఫీజ్పేట్ ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు ప్రైమ్ కనెక్టివిటీ ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర మనకు అటాచ్డ్గా spacious sitout balcony view చాలా బాగుంటుంది. అవుట్ సైడ్ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు gated community apartment projects locate అయి ఉన్నాయి. అండ్ మనకి కమ్యూనిటీకి కనెక్టెడ్గా మనకు ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అనేది కూడా అవైలబుల్ ఉందండి. అండ్ గ్రోసరీ పరంగా కానీ మాల్స్ పరంగా అయితేనేమో GSM mall అనేది మన కమ్యూనిటీ ఆపోజిట్ ఉంటుంది. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూము కవర్ చేస్తాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. Western option wall mounted provide చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్కి అయితే కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మిగిలిన 2 బెడ్రూమ్లకి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వార్డ్రోబ్స్ ఏదైతే మనకు semi furnished interior wood work condition అయితే మనకు బాగానే మెయింటైన్ చేశారండి. ప్రాపర్టీ కండిషన్ అయితే చాలా బాగుంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 10 years old అండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్స్ అండ్ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా మాత్రం స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీలో మన గెస్ట్ కార్ పార్కింగ్ కూడా సఫిషియెంట్ స్పేస్ అవైలబుల్ ఉందండి. కమ్యూనిటీ చుట్టూ మనకు వాకింగ్ ట్రాక్ ఉంది. గ్రీనరీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా అవైలబుల్ ఉందండి. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే 3 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. అండ్ కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా స్టార్టింగ్లోనే షేర్ చేశాను. Thank you so much for supporting us.